మధ్యాహ్న భోజన కార్మికులు నిరసన బాట పట్టారు. గత ఐదు నెలలుగా జీతాలు, పెండింగ్ బిల్లులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తమ పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని మధ్యాహ్న భోజన కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ మధ్యాహ్న భోజన కార్మికులు aituc ఆధ్వర్యంలో జయశంకర్ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రభుత్వం బకాయిలో ఉన్న పూర్తి బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కారం కాకపోతే aituc ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేపడతామని హెచ్చరించారు.
తెలంగాణ మధ్యాహ్నం భోజనం వర్కర్స్ యూనియన్ ఏఐటీసీగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలల్లో మేము నిరసన తెలియజేస్తున్నాము. జయశంకర్ జిల్లాలో మరి కలెక్టర్ ఆఫీసు ముందు మేము నిరసనకు తెలియజేస్తూ ఉన్నాము. ఇక్కడ ప్రభుత్వాలు ఇరవై రెండు సంవత్సరాల నుండి మేము వంట చేసిన కార్మికులము రూపాయి పావుల నుండి వంట చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఏం అడుగుతున్నామని అంటే, అయ్యా మేము వంట కట్టెల మీద వంట చేయలేకపోతున్నాము, కాబట్టి మాకు గ్యాస్ పొయ్యిలు ఇవ్వండి, మాకు గ్యాస్ పొయ్యిలు కావాలి. అంగన్వాడికి ఏ విధంగా ఇస్తా ఉన్నారు అయ్యా, మాకు కోడిగుడ్లు కూడా ఇస్తే మేము పిల్లలకి వారానికి మూడు సార్లు కోడిగుడ్లు పెడతామని మేము అడుగుతా ఉన్నాము. అట్లాగే మాకు ఇరవై ఆరు వేల గౌరవ వేతనము ఇవ్వాలని మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము వేడుకలు కోరుతా ఉన్నాము. మరి రేవంత్ రెడ్డి గారు మరి అప్పుడు మాకు హామీలో పదివేల గౌరవ వేతనం ఇస్తామని అన్నారు. మరి అవి వెంబడే మాకు చెల్లించాలని మేము మన రేవంత్ రెడ్డి గారిని కూడా మేము విన్నపం చేస్తూ ఉన్నాము. కాబట్టి మాకు కోడిగుడ్ల పైసలు కూడా మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి పడుతున్నాయి సార్. మరి అదేవిధంగా మాకు ఎమ్మడే వారానికి నెలల ఐదో తారీఖు రోజు బిల్లులు పడాలని, ఆరు నెలలకు ఐదు నెలలకు ఒకసారి పెండింగ్ బిల్లులు కూడా మాకు ఎమ్మడే మాకు రేపు అకౌంట్లో అకౌంట్లో మాకు ఎమ్మడే పడాలని మేము మరి ప్రభుత్వాలను కోరుతా ఉన్నాము. అదే విధ విధంగా వీళ్ళకు డ్రెస్ కోడ్ కూడా లేని పరిస్థితుల్లో ఉన్నారు. మరి రూపాయి పావుల నుండి ఇవాళ గుర్తిస్తారో రేపు గుర్తిస్తారో, మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులుగా మమ్మల్ని చేసుకుంటారేమో, మాకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తారేమో అని ఆ బిల్లులు పడ్డా పడకున్నా అప్పులు తీసుకొచ్చి వడ్డీలో తీసుకొచ్చి వండి పెట్టిన మా మా కార్మికులకు నిజంగా మీరు ఒకసారి గుర్తించాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా యూనియన్ తరఫున మా కార్మికుల పట్ల మిమ్మల్ని వేడుకున్న డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రేపు మేము మన డిలా మన కలెక్టర్ గారికి మేము మెమోరాండం ఇచ్చినాం, అయ్యా మా బిల్లులు మాకు పడాలి అని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఇరవై ఆరు వేల గౌరవ వేతనము మాకు ఎమ్మడే మాకు చెల్లించాలని. మరి గ్యాసులు రేపు వచ్చి ఉన్నాయంట, ఆ గ్యాసులు మాకు ఐదో మరి ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు మా గ్యాసులు వస్తాయట, అవి గవర్నమెంట్గా ఇవ్వాలని మేము ప్రభుత్వాలను మేము వేడుకుంటా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.